ओके ಅಂತマッチ거든 ಅಂತ नेचर ಐತಿ ಮನ ಅಲ್ಲಿ ಅನಿ ಅನಿ ಮನ ಮನ ಕಲ್ಕೊಂಡಿ ಜೋಹಾ ತಟ್ಟು ಬಂವೇಗಾರು ಜೋಹಾ ಜೋಹಾ ಡಿವಿಚನ ಮಾರ್ಪಾಚಿನ ತಂದ ನಾನು ಅದಾದು ಬದುಮ ಕೂಡೋ తెలంగాణ <kung government> పోరాట యోధుడు నల్గొండ ముద్దుబిడ్డ కడివెన్ని గ్రామ చైతన్య దీప్తి జి కొమరయ్య వార్తంతి సందర్భంగా తెలంగాణలోని యావత్ పోరాట యోధులకు నివాళి అర్పించినట్టుగా భావిస్తూ ఉన్నాం వారికి ఇదే మా ఆనాడు తెలంగాణ ప్రజలపైన బ్రిటిష్ కాలం నుండి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా అదే తెలంగాణ నిజాం పరిపాలనలో ఉండి రజాకారులు అట్లాగే నిజాం ప్రభుత్వం తెలంగాణ ప్రజలపై చేసే కాలను తెలంగాణ ప్రజలపై చేసే అరాచకాలను సహించక గొర్రెల కాబరై ఉండి కూడా తిరగబడి పోరాటం చేసి సాయుధ పంత ఎన్నుకొని విప్లవకారుల దండులో చేరి ఆనాడు నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసి అసూ బాసిన గొప్ప వీరుడు దొడ్డి కొమరయ్య తెలంగాణ బిడ్డ దొడ్డి కొమరయ్య బాటలో తెలంగాణ యువత తెలంగాణ ప్రజలు చైతన్యవంతంగా ఆలోచన చేసి బడుగు బలహీన వర్గాలు అనగాడిన వర్గాల కోసం సాయుధ పోరాటం చేసిన దొడ్డి కొమ్మరయ్య దారిలో వారిని స్మరించుకుంటూ నడవాలని చెప్పేసి పిలిపిస్తూ మరొకసారి దొడ్డి కొమ్మరయ్య గారి వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న బీఆర్ఎస్ నాయకులు బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు అన్నదమ్ముళ్ళు పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం